ఇక్కడ ఎందుకంటే సమ్మర్ వచ్చేటప్పటికి ఆ స్కూల్ నుంచి ఈ స్కూల్కు షిఫ్ట్ కావాలి. తర్వాత యాక్చువల్గా అంతకుముందు లోకేష్ బాబు గారిని అంటే జనవరి పదహారు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు జన్మభూమి ప్రోగ్రామ్ అని ముందు ఒక డేట్ అనుకోని అది ప్రభుత్వం. ఆ జన్మభూమి కార్యక్రమంలో భాగంగా లోకేష్ గారు మేము అంతకుముందు కలిసినప్పుడు తప్పకుండా పులివెందుల ప్రోగ్రామ్ అని చెప్పాడు. ఆయన చెప్పిన మేరకు ఆ డేట్లో అయితే మాకు కన్వీనియంట్గా ఉంటుంది, తర్వాత మీరు రండి సార్ అంటే ఆయన కూడా దాదాపుగా ఓకే అన్నాడు. ఆలోపు కొన్ని కారణాల వల్ల జన్మభూమి ప్రోగ్రాము వచ్చేసి డేట్స్ మారడం వల్ల ఇక్కడ కూడా మనకు ఆ స్కూల్ నుంచి ఈ స్కూల్కు షిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో తర్వాత తొందరగా తర్వాత ఇది లాంఛనంగా ప్రారంభించుకునేందుకు మీరు తప్పకుండా రావాలి సార్ సింహాద్రిపురం అంటే ఆయన అంగీకరించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ఆర్జేడి గారికి, అలాగే డిప్యూటీ డిఈఓ గారికి, తర్వాత ఎంఈఓ గారికి, అలాగే మాకు ఏ కార్యక్రమం ఉన్నా కూడా మా ఇంట్లో మనిషిలాగా చిన్న కార్యక్రమం కానీ పెద్ద కార్యక్రమం కానీ ఏది ఉన్నా కూడా ఆయన అది చాలా స్పెషల్గా తీసుకొని చాలా ఆప్యాయంగా చిన్న ప్రోగ్రాం అయినా కూడా మేము ఎక్కడికి పిలిస్తే అక్కడికి వచ్చే మా సోదర సమానులైనటువంటి మా పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మా మిత్రులు పోరెడ్డి, అలాగే జోగిరెడ్డి మా బ్రదరు, మా చిన్నాన్న, ఇంకా ఆర్డీఓ, తర్వాత ఎంఆర్ఓ, హెడ్ మాస్టర్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న అందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన స్టూడెంట్స్, స్టూడెంట్స్ తరపున వాళ్ళ పేరెంట్స్, గతంలో ఇక్కడ పనిచేసిన టీచర్లు, తర్వాత వాళ్ళ బంధువులు, ఈ స్కూల్కి ఇచ్చిన డోనర్స్, తర్వాత తర్వాత మిగతా మా వాళ్ళు, మా పార్టీకి చెందిన వాళ్ళు, పార్టీలకు అతీతంగా కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, తర్వాత ఈ స్కూల్లో మా ఇంట్లో ఉండే వాళ్ళంతా చదివినారు, నేను ఒక్కనే మామూలుగా మిస్ అయినా. ఆ తర్వాత మా ఫాదరు ఇక్కడే చదివాడు, తర్వాత మా చిన్నాన్న అయినటువంటి గోపాల్ రెడ్డి గారు బిఎస్ఎన్ఎల్లో తర్వాత తర్వాత పనిచేస్తూ డిఈఓగా ఆయన రిటైర్ అయ్యారు, ఆయన ఇక్కడే చదివారు. ఆ తర్వాత ఎదురుగా కూర్చున్న మా వెంకటనాథ్ చిన్నాన్న కూడా ఇక్కడే చదివాడు. తర్వాత స్టేజ్ మీద కూర్చున్న మా ఇంకో చిన్నాన్న రఘు చిన్నాన్న కూడా ఇక్కడే చదివాడు. తర్వాత మీ ఎదురుగా కూర్చున్న మా మిస్సెస్ కూడా ఇక్కడే చదివింది. మా మిస్సెస్ పక్కన కూర్చున్న ప్రభాకర్ రెడ్డి అన్న భార్య కూడా ఇక్కడే జరిగింది. అంటే మాకు ఈ స్కూల్తో ఇంతటి అనుబంధము, ఇంతటి ఆప్యాయత ఉండే సందర్భం ఇది. తర్వాత ఇక్కడ బాగా చదువుకున్న వాళ్ళు కానీ, తర్వాత ఇక్కడ టీచర్గా పనిచేసి వాళ్ళందరూ కూడా మేము చదవకపోయినా కూడా ఈ స్కూల్ మీద మమకారంతో, ఇప్పుడు ఎగ్జాంపుల్ జోగేంద్ర సార్ ఉన్నాడు, ఆయన చనిపోతే తర్వాత జోగేందర్ సార్ సతీమణి గారు కూడా ఇప్పుడు ఈ కార్యక్రమానికి రావడం, ఇవన్నీ కూడా చూస్తుంటే వాళ్ళ గత స్మృతులు ఇవన్నీ బేరీజు వేసుకొని మన స్కూల్ ఇంత డెవలప్ అవుతుంది, ఇక్కడ చదువుకోవాలా, ఏదైనా మన పిల్లలను మన బంధువుల పిల్లలను కూడా ఇక్కడే చేర్చాలా అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి అంతా రావడం జరిగింది. ఇక్కడ మేము స్టేజ్ మీద ఉన్నామని కాదు, ఇక్కడ చదువుకొని ఉన్నత విద్యలు అభ్యసించి మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు మీరు ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే స్టేజ్ మీదకి అన్-, అందరినీ పిలవలేము కాబట్టి దయచేసి అది ఎవరు మనసులో పెట్టుకోకుండా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు కూడా అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు తర్వాత తెలుపుకుంటూ, ఎందుకంటే సమయాభావం అయింది, రెండు మాటలు చెప్తాను. ఫస్ట్ ఈ స్కూల్లో అంతకుముందు వచ్చేసి ప్రభుత్వంలో ఇక్కడ ఆర్టీసీ బస్సు కట్టాలని ఒక ప్రతిపాదన, అంటే సింహాద్రిపురానికి ఆర్టీసీ బస్సు లేదు, ఆర్టీసీ బస్సు కట్టాలని ఒక ప్రతిపాదనతో కొందరు తీసుకురావడం జరిగింది. అప్పట్లో ఉన్న హెడ్ మాస్టర్ కానీ తర్వాత ఎంఈఓ గారు కానీ ఇది మా దృష్టికి తీసుకొస్తే మేము ఇక్కడ ఉండే లోకల్గా సింహాద్రిపురంలో ఉండే పార్టీలకు అతీతంగా అందరి అభిప్రాయాన్ని తీసుకొని ఇక్కడ మీరు అందరూ కూడా స్కూల్ గ్రౌండ్, ఇది స్కూల్ గ్రౌండ్కు సంబంధించింది, ఆర్టీసీ అనేది ఒక కార్పొరేషను, స్కూలుకు సంబంధించిన పాఠశాల భవనాలు ఆర్టీసీకి ఎలా మీరు దారాదత్తం చేస్తారు, ఇక్కడ ప్రజలకు ఎవరికి ఇది ఇష్టం లేదు, తప్పకుండా మేము ఇక్కడ బిల్డింగే కట్టాలని చెప్పి ఆ రోజు మీరు కన్నా మా ప్రతిపాదన కాదంటే సింహాద్రిపురం పేరెంట్స్ స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్తో కలిసి స్కూల్ ముందరనే మేము ఆ రోజు ధర్నా చేస్తామని ఆ రోజు చెప్పడంతో అది ఆగిపోయి ఈరోజు ఇంతటి బ్రహ్మాండమైన స్కూల్ను వచ్చి మనం డెవలప్ చేసుకుంటే తర్వాత అవకాశం కలిగింది. తర్వాత సార్వత్రికలు ఎన్నికలైన తర్వాత ఇక్కడ హెడ్ మాస్టర్ గారు వాళ్ళంతా వచ్చి, సార్ మాకు ఫుడ్ తీసుకొస్తే మధ్యాహ్న భోజన పథకానికి ఆ రైస్ వచ్చే లారీలకు కూడా ఇక్కడ వచ్చేదానికి దారి లేదు, ముందరంతా ఆ డివైడర్ వేసినప్పుడు ఈ దారి లేకుండా చాలా ఇబ్బందిగా ఉంది, అసలు మాకు దారే లేదు, ఏది చేయాలన్నా కూడా గ్రౌండ్ కూడా ఎగుడు దిగుడుగా ఉంది, మీరే ఏదో ఒకటి చేయండి సార్ అంటే కూడా అప్పటికప్పుడు ఎన్ఆర్జిఎస్ వేలో తర్వాత అప్పుడు పాత కలెక్టర్ గారిని తర్వాత కొన్ని అడిగి ఈరోజు ఇది ఇంత అందంగా తీర్చిదిద్దుకునేదానికి కూడా ఆ రోజు ఆ హెడ్ మాస్టర్ వాళ్ళు వచ్చి రావడం, ఆ రావడంతో మేము ఈ, ఈ ప్రాంతానికి రావడం చూడడము, నేను prabhakar reddy అన్న మనము ఆల్రెడీ అసంపూర్తిగా గత గవర్నమెంట్లో నాడు నేడు ప్రోగ్రాంలో ఈ బిల్డింగ్స్ కట్టి ఇవి అసంపూర్తిగా నిలవడంతో నేనే ఈ ఇమగుంట్ల స్కూలు ఇమగుంట్ల స్కూల్ అని ఎప్పుడూ దాని మీద ఉంటావు కదా, అదే శ్రద్ధ దీని మీద కొంత పెట్టి మండల హెడ్ క్వార్టర్ ఇది, దీన్ని మనం డెవలప్ చేస్తే ఇమగుంట్ల అంటే ఇంకా కొంచెం ఇంటీరియర్ అవుతుంది, అదే సింహాద్రిపురం మండల హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ పిల్లలకందరికీ బస్ సౌకర్యము ఆటో సౌకర్యం ఉంటుంది, దీన్ని మనం డెవలప్ చేయాలని ఆ రోజు ఒక డెసిషన్ తీసుకొని ఓ స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తే తర్వాత ఈరోజు తర్వాత మనకు ఇంతటి చక్కని భవనాలు ఇవన్నీ కూడా సమకూర్చాయి. తర్వాత ఇంకో విషయానికి వస్తే, మేము ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి ఏదన్నా డెవలప్మెంట్ కార్యక్రమం అంటే ఆయన సరదాగా ఇప్పుడు డబ్బులు ఎక్కడ ఉన్నాయి, తర్వాత త్రీ ఫోర్ మంత్స్ ఉండండి చూద్దాం అనే మాట మాకు వస్తుంది కామన్గా. ఈ మధ్య మేము చూసినది అలాగే ఉంటుంది అనుకొని మేము ఆ కలెక్టర్ గారి దగ్గరికి పోయి ఇక్కడ ఫర్నిచరు, ఆ స్కూల్కు కావాల్సిన పిల్లలకు కావాల్సిన డెస్క్లు కావాలి సార్ అని మేము ఒక ఆల్టర్నేట్ ప్రపోజల్ అక్కడ వేరే చోట ఎక్సెస్ అయినా చెప్పిండంటే అసలు మేము ఊహించలేదు. కలెక్టర్ గారు అవన్నీ మీకు ఎందుకయ్యా, మీ స్కూల్కు డెస్కులు బెంచీలు ఫర్నిచర్ కావాలా, ఎంతైతే చెప్పండి, ఏదో రూట్లో మాకు మీకు అవి శాంక్షన్ చేస్తానని ఆ రోజు మాకు కలెక్టర్ గారు మాట ఇవ్వడంతో అంటే మాకు ఆశ్చర్యం వేసింది. జనరల్గా ఫైనాన్షియల్ లోటు ఉంది, ఏదైనా ఆల్టర్నేట్ చెప్తాడేమో అనుకున్నాం, కానీ ఆయన ఎంతో ఉదారంగా స్కూల్ కంటానే మేము ఇట్లా బాగా డెవలప్ చేశాం సార్, మీరు ఖచ్చితంగా రావాలంటే మీకు అవన్నీ వద్దు, మీ స్కూల్ ఫర్నిచర్ మీకు ఏం కావాలో తీసుకోండి, నేను ఏదో రూపంలో మీకు అరేంజ్ చేస్తా, ఆ ఎక్సెస్ ఎక్కడ ఉండేటి అక్కడికి తెప్పించడం ఇక్కడ తెప్పించడం ఇదంతా వేస్ట్, నేను మీకు అరేంజ్ చేస్తానని ఆ రోజే మాకు మాట ఇవ్వడంతో ఈరోజు ఇంత బ్రహ్మాండమైన ఈ భవనాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయన ఆ రోజే లాంఛనంగా మీరు వస్తే బాగుంటుంది సార్ అంటే ఆ రోజంతా కూడా నేను పులివెందుల్లోనే ఉంటానని చెప్పి మొత్తం పులివెందుల్లో ఏవేవి ప్రజలకు అత్యవసరంగా ఉండి గత గవర్నమెంట్లో వదిలేసిన పనులను ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉండేటన్ని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయాం. ఆయన దీన్ని సానుకూలంగా స్పందించి, ఎందుకంటే ఇది సీఎం గారి దృష్టికి తీసుకుపోవాలి కాబట్టి ఆయనతో సానుకూలంగా స్పందించి ఆయన దృష్టికి తీసుకుపోయి మన నియోజకవర్గంలో అత్యవసరమైనటి ప్రజలకు ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉండేటి అలాంటి పనులు చేయించడానికి కూడా ఈ రోజంతా కూడా ఆయన పులివెందులో కూడా సమీక్ష పెట్టుకొని, అంటే ఒక రోజంతా కూడా వచ్చేసి మనకే కేటాయించడం కూడా జరుగుతూ ఉంది. తర్వాత అందరూ చెప్పినట్లుగా ప్రభుత్వ స్కూల్లో మీ పిల్లాడు ఎక్కడ చదువుతున్నాడంటే సింహాద్రిపురం గవర్నమెంట్ స్కూల్లో అని చెప్పుకునేదానికి, అంటే ఇప్పుడు మన పేరెంట్స్ కొంచెం నామోషిగా ఫీల్ అయ్యి వారిని ప్రైవేట్ స్కూళ్ళలో చదివించే పరిస్థితులు ఉన్నాయి. ఎప్పుడే కానీ మేము చదివింది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పులివెందుల్లోనే. చాలామంది ఈ మధ్య ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళ మాతృభాషలో చదువుకొని వాళ్ళ ఐఏఎస్లు ఐపీఎస్లు కొట్టగలిగారు. ఎవరికైనా స్టడీస్ అనేది వాళ్ళ మాతృభాషలో చదివితే దాని ఇంపాక్ట్ దాని ఎఫెక్టు చాలా అద్భుతంగా ఉంటుందని అనేక మంది విశ్లేషకులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా కూడా ఈ ప్రభుత్వ పాఠశాలలో చేరండి. ఇప్పుడు హిమకుంటలో ప్రతి సంవత్సరము పది వచ్చి ట్రిపుల్ IT సీట్లు కూడా వస్తున్నాయి. ఇక్కడ కూడా అదే స్థాయిలో చేర్చండి. ముఖ్యంగా హెడ్ మాస్టర్ గారికి నేను చదువుతో పాటు స్పోర్ట్స్ మీద కూడా మీరు చాలా దృష్టి పెట్టాలా. ఎందుకంటే పిల్లల్లో స్పోర్ట్స్తో ఒక పోటీతత్వం అనేది వస్తుంది. ఆ పోటీతత్వం అనేది జీవితంలో కూడా చాలా చాలా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు స్టడీస్ మీద ఎంత దృష్టి కేంద్రీకరిస్తారో స్పోర్ట్స్ ఆటల మీద కూడా అంతే దృష్టి కేంద్రీకరించాలా. ఎందుకంటే కొన్ని విషయాలు చెప్పుకుంటే బాధాకరం. చిన్న పాపులేషన్ ఉండే కంట్రీలు కూడా ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్స్ కొడతా ఉంటే దాదాపు నూరు కోట్లు నూట ఇరవై కోట్లు జనాభా ఉండే మన భారతదేశంలో ఏదో అరాకొరాగా జీరో ఒకటి రెండు తర్వాత గోల్డ్ మెడల్స్ వచ్చే పరిస్థితి ఉందంటే మనము మన తల్లిదండ్రులు మనము ఎక్కువ అంటే మన పిల్లలు చదువుకోవాలా, ఫస్ట్ క్లాస్లో పాస్ కావాలని దీని మీదనే ఆలోచన తప్ప స్పోర్ట్స్ ఆటలు అంటే ఒక ఒక పిల్లాన్ని అన్ని రకాలుగా మానసిక వికాసం పొందే విధంగా కూడా మనం తీర్చిదిద్దాలంటే దీనికి స్పోర్ట్స్ తర్వాత ఇవన్నీ కూడా చాలా అవసరం. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఉన్న ఒక ప్రజాప్రతినిధి గారు ఈరోజు మా మీడియాలో మాట్లాడుతూ తొంభై ఐదు శాతం పూర్తయింది, ఐదు శాతం దానికి ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నారని ఆయన స్థాయికి అలా మాట్లాడడం తప్పు. మీ గవర్నమెంట్లోనే ఇది శాంక్షన్ అయ్యింది, ఓకే, మేము కాదనిలే. కానీ ప్రతి ఒక్కరూ ఇక్కడ అందరూ ప్రభాకర్ అన్న రెండు నెలల నుంచి ఇక్కడ కష్టపడి పనిచేసినారంటే ఐదు పర్సెంట్ దానికి అంత పనిచేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఇలాంటి విషయాల్లో అభివృద్ధి జరిగే విషయాల్లో మీరు కూడా గౌరవంగా హుందాగా మాట్లాడితే ఆ తర్వాత బాగుంటుంది. ఏది ఏమైనప్పటికీ ఇంత మంచి వాతావరణంలో ఈ స్కూల్ ఒక అద్భుతంగా తీర్చిదిద్దినందుకు ముఖ్యంగా మా మిత్రునికి, హెడ్ మాస్టరు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇంకా ఇంత దూరం వచ్చినారు కలెక్టర్ గారికి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ స్కూల్కి ఏదైనా కావాల్సిన మినిమం ఏదైనా కావాల్సినట్టుంటే సార్ మీరు తప్పకుండా మాకు ఈ పిల్లల తరపున కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను. తప్పకుండా స్పోర్ట్స్కు సంబంధించిన ఏదైనా సామాగ్రి కానీ ఇంకా ఏదైనా ఎక్విప్మెంట్ పరంగా కూడా తప్పకుండా మమ్మల్ని ఆదుకోవాలని సార్. తర్వాత మా మండలం అంతా కూడా బాగా ఇరిగేటెడ్ సార్, హార్టికల్చర్ బాగా డెవలప్ అవుతుంది. ఇక్కడ ఇప్పుడు ఒక ప్రధానమైన సమస్య చీనీ పంటకు వచ్చేసి వేరుపురుగు తెగులని మొత్తం ఎయిట్ ఇయర్స్ ఒక రైతు పంట సాధించాలంటే ఐదారేళ్ళు వచ్చేసి చీనీ చెట్లను సాకాలి. ఐదారు సంవత్సరాల తర్వాత రెండు మూడేళ్లకే వేరుపురుగు చెట్లు వచ్చి మొత్తం చెట్లన్నీ కూడా నాశనం అయ్యే పరిస్థితి. అందరూ కూడా మళ్ళీ ఆ తర్వాత ఉండే చీనీ చెట్లను కొట్టే ఉండేటి కూడా కొట్టేసి అరటి వైపు వెళ్ళే పరిస్థితి ఉంది. ఒక శాస్త్రజ్ఞుల బృందాన్ని ఇక్కడికి పంపించి వాళ్ళల్లో అది టెస్ట్ చేసి అసలు దానికి కారణం ఏంటి, ఎందుకు అలా వస్తుంది, వస్తే డెఫినెట్గా వస్తే మన ఎయిడ్స్ మాదిరి ఆ చెట్టు చనిపోవాల్సిందే. ఏ రకమైన మందు కొట్టినా కూడా ఆ చెట్టు బతకడం లేదు. వస్తే దానికి మందులు కొట్టి కొట్టి కూడా రైతు నాశనం అవుతున్నాడు, లాస్ట్గా చెట్లు చనిపోతున్నాయి. దీని మీద ఒక మంచి తిరుపతి నుంచి కానీ ఒక శాస్త్రజ్ఞుల బృందాన్ని ఇక్కడికి పంపి అవి ఎందుకు అలా చనిపోతున్నాయో, వాటిలో ఏం ప్రాబ్లం ఉందో కూడా అది మీరు కొంచెం అది చొరవ తీసుకోవాలని. తర్వాత ఆ చీనీ చెట్లు అవి లేని వాళ్ళు అంతా కూడా బెంగాల్ గ్రామ్ అంటే శనగ పంట వేస్తారు సార్. ఈసారి ఫస్ట్ తుఫాన్ వచ్చినప్పుడు అందరూ హ్యాపీగా ఫీల్ అయినాం. రెండో తుఫాను మూడో తుఫాను వచ్చి బాగా పూతకొచ్చిన టైంలో వచ్చి పంట అంతా సర్వనాశనం అయిపోయింది. ఈ సింహాద్రిపురం పులివెందుల నియోజకవర్గ రైతుల తరపున తప్పకుండా ఇన్సూరెన్స్ వాళ్ళతో మాట్లాడి, వాళ్ళు ఈ మధ్య సరిగా లేరు, వాళ్ళ పద్ధతి కూడా ఈడ నేను మాట్లాడాల్సింది కాదు, కొందరు ఏదో అడ్జస్ట్మెంట్ల ప్రకారం కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. అలా కాకుండా నిజంగా పంట నష్టపోయింది ఎవరికైతే వాళ్ళకు తప్పకుండా ఇన్సూరెన్స్ వచ్చేట్టుగా కూడా తర్వాత జిల్లా కలెక్టర్గా మీరు బాధ్యత తీసుకోవాలని కూడా కోరుకు. ఎందుకంటే ఇప్పుడు క్రాప్ కటింగ్ జరుగుతూ ఉంది, తర్వాత శనగలు పచ్చిగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు తూకం వేస్తే వాళ్ళకి కావాల్సిన ఎక్కువ వస్తుందని ఆ నెపం చూపించి మా ప్రాంత రైతులకు ఎవరికి ఇన్సూరెన్స్ రాకుండా చేసే పరిస్థితి వస్తుంది. మీరు పై అధికారులతో మాట్లాడి తర్వాత అవసరమైతే మేము కూడా అచ్చెన్నాయుడు సార్ గారితో కూడా, ఆయన వ్యవసాయ శాఖ ఆయనతో కూడా మాట్లాడతాం సార్. తప్పకుండా మా ప్రాంతం రైతులకు ఈసారి నిజంగా మీరు విచారించుకోండి. శనగ పంట అంతా నష్టం అయిపోయింది, శనగ పంటకు ఇన్సూరెన్స్ వచ్చే విధంగా కూడా మీరు తప్పకుండా చొరవ తీసుకుంటారని మీ ఇంత టైము ఇక్కడికి వెచ్చించి ఇక్కడికి వచ్చినందుకు మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.